అంతర్జాతీయ తండ్రుల దినోత్సవం సందర్భంగా సహాయ సంస్థ ఆధ్వర్యంలో గాడ్ ఫాదర్స్ పురస్కార కార్యక్రమం ఆదివారం కోటిపల్లి బస్టాండ్లోని స్వాతంత్ర సమరయోధుల పార్కులోని భవనంలో నిర్వహించారు. స్వచ్ఛమైన నదీ జలాల కోసం పోరాటం సాగిస్తున్న టీకే విశ్వేశ్వరరెడ్డి స్వచ్ఛమైన నదీ జలాల కోసం పోరాటం సాగిస్తున్న టీకే విశ్వేశ్వరరెడ్డి, సనాతన ధర్మ ప్రచారకులు రఘుపాత్రుని సాయిబాబా, పిచ్చుక రాంబాబులకు గాడ్ ఫాదర్స్ పురస్కారాలు అందించి సత్కరించారు. అవార్డులు అందుకున్న వారిలో నండూరు సుబ్బారావు, దుర్వాసుల సత్యనారాయణ ఉన్నారు. సహాయ సంస్థ నిర్వాహకులు మాదిరాజు శ్రీనివాస్, పీవీఎస్ కృష్ణారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం మాజీ M L A Routhu Suryaprakash Rao, S P Gangireddy, Rotary icon charter president Teegala Raja, Desireddy Balaramanaidu తదితరులు పాల్గొన్నారు.
కృష్ణరాజు ఆయన సన్మాన పత్రం తీసుకండి. మాచిరాజు, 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 ఆ సన్మాన పత్రం ఇచ్చుకో ఒకసారి. అది అలా పట్టుకోండి ఒకసారి అందరూ. ఒకసారి మాచిరాజు వెళ్ళారా?
ఆ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళందరి చేత ముందు ఫోటో దిగేలా ఉంటారు. బలరాం రెడ్డి గారు వాళ్ళకి ఏర్పాటు చూడండి. అటు అటు కొంతమంది వెళ్ళండి. ఓకే గౌతమ్, నువ్వు ఓకే చెప్తే ఓకే. ఓకే, thank you. ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు తమ అభిప్రాయం తెలియజేస్తారు. అంతర్జాతీయ నాన్నల దినోత్సవం సందర్భంగా ఈ గాడ్ ఫాదర్ పురస్కారం శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు. అలనాడు గౌతముడు గోదావరిని భూమికి తెచ్చాడు. ఇలలో ఆ మంచి నీటికై ఈ విశ్వేశ్వరుడు పోరాడుతున్నాడు. రాజమండ్రి వారసత్వ సంపద కాపరి అయి ఎందరో బిడ్డలకు వీరు రోల్ మోడల్. విశ్రాంతి జీవనంలో కూడా అవిశ్రాంత రాజకీయ నాయకుడై సాగుతున్న వీరు నేటి మా గాడ్ ఫాదర్. Thank you.
నాన్న ఒకసారి మీరు ఉండండి, మా మా ముందు మా ప్రెస్ కూడా తీసుకోండి.
ఫోటోలు తీసుకుంటే సరిపోద్దా? మా ఫోటోలు వచ్చాను.
అమ్మ చూడండి.
వర్కర్స్ యూనియన్కి ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. నేను ప్రెసిడెంట్గా ఉండేవాడిని, బర్రెపేట సెక్రటరీ. దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు మేము అక్కడ యూనియన్స్ క్వారీ ఏరియాలో ఉన్న యూనియన్స్ రన్ చేయడం జరిగింది. ఆ క్వారీ ఏరియాలో ఎవరైనా సరే ఒక పదేళ్ల క్రితం ఏ ప్రాబ్లం వచ్చినా మాకు విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు అంతే. పోలీసులు పట్టుకున్నా విశ్వేశ్వరరెడ్డి గారు తాలూకా, లేకపోతే ఎవరైనా ట్రాఫిక్ స్టేషన్లో ఏదైనా ట్రాఫిక్ పోలీసు పట్టుకుంటే విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పారు. అది ఒక భరోసా వాళ్ళకంతే. అలాగే పేపర్ మిల్ ఆఫీసర్స్ యూనియన్కి ఇరవై రెండు ఏళ్ళు నేను ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఆ ప్రెసిడెంట్గా చేసినప్పుడు మన పిచ్చుకురాంబాబు వాళ్ళందరూ అక్కడే ఉండేవారు. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మనకి ఆ ప్రెసిడెంట్, మనకి ఏం కాదు, ఏం చేసినా పేపర్ మిల్లో అని అందరూ కూడా ఒక ఫ్యామిలీ టైప్లో ఉండేవారు. ఒక రోజు అయితే రాత్రి పన్నెండున్నరకి మహాలక్ష్మి హోటల్లో కొంతమంది పేపర్ మిల్ ఆఫీసర్లు మార్వాడి వాళ్ళు ప్యాకెట్ ఆడుకుంటుంటే పోలీసులు వచ్చి పట్టుకున్నారు. ఏమంటే కానీ నాకు ఫోన్ చేశారు రాత్రి ఒంటి గంటకి. అప్పుడు అంటే ఎస్ఐ గారు మొత్తం ఆఫీసర్స్ అంటే విశ్వేశ్వరరెడ్డి గారు. అంటే ఏదైనా ఒక వ్యక్తి నాన్నగా ఉండటం కంటే ఒక గాడ్ ఫాదర్గా ఉండటం అనేది చాలా గ్రేట్. మనం ఎప్పుడు కూడా గాడ్ ఫాదర్గా ఉండటానికి ట్రై చేయాలి, నాన్నగా కాదు. ఇవాళ చాలా మంది పిల్లలు మొన్న పట్పాక వెంకటరావు గారు నేను పక్కన నుంచి ఏదో ఎంతోమంది మాట్లాడుతున్నాం. ఎవడ రెడ్డి గారు సొసైటీ ఎలా అయిపోయింది, వాళ్ళ అబ్బాయి ఏమో అమెరికా ఉన్నాడు, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, ఇంటికి వెళ్ళంటే మా బండి పంపించి ఇంటికి వెళ్ళి బాడీని పట్టుకొచ్చేసి ఇక్కడ మార్చిలో దహన సంస్కారాలు చేసేసి ఆ బూడిదడికి పార్సిల్లో పంపించేయాలంటే ఏంటంటే బాబు ఇది ఎలా ఉంది అంటే సొసైటీ అలా మారిపోయింది. పిల్లలు ఎక్కడో అమెరికా, ఆస్ట్రేలియా, కెనడాలో ఉంటారు, ఇక్కడ తల్లి తండ్రి ఉంటారు. కానీ తల్లి చనిపోతే తండ్రి ఆంటీ ఇంటి పట్టుకుని బ్రదర్ పట్టుకుని ఏదో దహన సంస్కారాలు చేస్తారు. కానీ అదే తండ్రి చచ్చిపోతే ఇక్కడ అతన్ని పట్టించుకునే వాళ్ళు, దహన సంస్కారాలు చేసే వాళ్ళు కూడా ఉండరు. ఆ స్థితిలో ఈవేళ కొడుకులా చదివించాడు, మనల్ని స్టేజ్కి తీసుకొచ్చాడు. మనం సంవత్సరానికి ఒకసారి వెళ్ళి మన తండ్రిని చూడాలని ఆలోచన కూడా పోయింది. ఆ ఆలోచన కూడా పిల్లలు లేదు. చేసిన ఆఫీసర్స్ అందరికీ కూడా కష్టపడి పిల్లలందరూ అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా చాలామంది అందరూ అలా పంపిస్తారు. ఇక్కడ వీళ్ళకి వచ్చే పెన్షన్ ఎంత అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్లో రాదు, చాలా కష్టాలు పడుతూ ఉంటుంది. మరి వాళ్ళకి కనీసం పిల్లలు చూడకపోతే, ఇంత కష్టపడి చదివించిన పంపించిన పిల్లల్ని చూడకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి నేను తండ్రులుగా అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు కూడా మీ స్వార్థం చూసుకోండి ఫస్ట్. మీ ఆస్తులు కానీ ఇవి కానీ ఏమైనా ఉంటే మీ తదనంతరం రాయండి పిల్లలకి. అంతేగాని మీ బతికుండగా పిల్లలకి రాసేస్తే రేపు పొద్దున వాళ్ళు నరకం చూపెడతాడు. కాబట్టి నేను తల్లిదండ్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఫస్ట్ మీ భార్య, మీతో జీవితాంతం ఉంటుంది భార్య, భార్య మీరు మీ ఆస్తులు, మీరు సంపాదించిన ఆస్తులు పెన్షన్ ఏదో అవి మీరు జాగ్రత్తగా మీరు చనిపోయే వరకు కాపాడుకోండి. ఆ తర్వాత మీ కొడుకు అట్టుకెళ్తాడు, ఎవడు అట్టుకెళ్తాడు. కాబట్టి ఈ రోజుల్లో ఇవన్నీ మారిపోయినాయి సిస్టమ్. పిల్లలు ఎవరు కూడా తల్లిదండ్రులు చూడాలనే ఆలోచన ఇప్పుడు లేదు. పూర్వం వేరు, అందరూ ఉమ్మడి కుటుంబాలు ఉండి అందరూ కలిసి ఉండేవాళ్ళు. ఒకరు బాగాలేకపోతే ఇంకొకరు, అన్నకు బాగాలేకపోతే తమ్ముడు, లేదా తండ్రి బాగాలేకపోతే కొడుకులు అందరూ చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా మరి తండ్రులందరూ కూడా కొడుకుని పెంచడం మన బాధ్యత, వాడిని తీర్చిదిద్దడం మన బాధ్యత, ఆడి కాళ్ళ మీద ఆడి నిలబడేలా చేయడం మన బాధ్యత. మన బాధ్యతలన్నీ కూడా మనం సక్రమంగా నిర్వర్తించాలి. అవన్నీ కూడా చేయండి, తప్పులేదు. కానీ మనం ఎన్ని పోగొట్టుకుని ఆభరణం లేని అనే పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దని అందరికీ చెప్తాను. అలాగే ప్రతి తండ్రి కూడా ఫాదర్ కాదు, గాడ్ ఫాదర్ కావాలని నా కోరిక.